ఇప్పుడు నా కారు ఉంది కదా, నా కారు వినయ్ అన్నకి గిఫ్ట్కి ఇచ్చేస్తున్నా, వాళ్ళ ఇంటికి ఇచ్చేనా?
ఇచ్చి ఇచ్చి నువ్వు కొనుక్కో కొనుక్కో ఇంకోటి.
మరి మనకు అన్నకి ఇన్ని లక్షలు పెట్టి తీసుకున్నా కదా కారు,
అన్న ఉన్నప్పుడు ఇంత ఇంతవరకు ఎదిగినావు కదా నీకు, ఇచ్చి అన్న.
అన్నకి ఇచ్చేనా?
అన్న సపోర్ట్ చేసిండు కదా,
అన్న సపోర్ట్ చేసిండు. గైస్ చూసిర్రా మా అమ్మ
అన్న ఎక్కువ కారు ఎక్కువ, అన్న ఎక్కువ కదా, ఇచ్చేసి
ఇచ్చేసాయి. మా అక్క కూడా అదే అంటుంది.
ఇచ్చేసి అన్ననే కదా ఇంపార్టెంట్.
గైస్ నేను అందుకే నిన్న బండి పేపర్లు తీసుకొచ్చి అన్నకి ఇచ్చిన, వినయ్ అన్నకి.
కారు కూడా లేదు కదా నీకు.
సో మా మా అమ్మ మా అమ్మకు కూడా వచ్చి అడిగిన, అమ్మ నేను అన్నకి కార్ ఇచ్చేస్తా అమ్మ అని చెప్పేసి అంటే మా అమ్మ కూడా ఇచ్చేయమని చెప్పేసి అన్న. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి అన్న ఉన్నాడ, నువ్వు ఇంకోటి తీసుకో, ఈ కార్ ఇచ్చేయమని చెప్పేసి అంటుంది. నేను ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక టెన్ ల్యాక్స్ కట్టిన, టెన్ ల్యాక్స్ కట్టి తీసుకున్న, ఆల్మోస్ట్ ఒక సెవెన్ మంత్స్ అవుతుంది. ఈఎంఐలు కూడా కట్టేసిన సెవెన్ మంత్స్. సో అప్పటికి మా అమ్మ ఇచ్చేయమంటూ చెప్పేసి అంటుంది. మీరేమో నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, ఏం చేయాలి నేను? మమ్మీ నిజంగా ఇచ్చేస్తున్నా.
నిజంగా ఇచ్చేయి అన్నకన్నా ఎక్కువ ఇచ్చి.
సో గైస్ నేను నిజంగానే ఇచ్చే ఇచ్చేద్దాం అనుకుంటున్నా. సో ఇంట్లో అడుగుదామని చెప్పేసి వచ్చిన, అప్పుడే ఈ పెళ్లి గోల ఈ పెళ్లి గోల స్టార్ట్ అవుతుంది, ఏదో ఒకటి జగన్ పెళ్లి చేసుకో అని చెప్పేసి. ఏం చేస్తాం?
పెళ్లి చేసుకుంటే మాకు పని అయిపోద్ది, మా మనసు తీరిపోతుంది. మేము ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ఏడికి పోయినా ఆయన మన ఊరికి పోతే ఏం చేస్తుండో, మేమేం బెటర్ ఎప్పుడుగా ఏం చేస్తుండో, ఏం తింటుండో, ఎప్పుడు స్నానం చేసుకుంటుండో, ఏ నైట్ వచ్చి పడుకుంటో ఒకటే మా కోసం.
అతను
అదే మీరు ఉంటే వాళ్ళు ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళే వండుకొని తింటారు, ఆమె చూసుకుంటారు, ఇద్దరు ఉన్నారు కదా, మాకు ఏ టెన్షన్ ఉండదు.
చెప్పు డాడీ.
ఏడికి పోయినా కూడా ఎప్పుడో ఒకసారి ఫోన్ చేస్తాం, ఊరుకుంటాం, ఏ టెన్షన్ ఉండదు, మాకు ఏ
సరే
పాపా
బాధ ఉండదు.
సరే చేసుకుంటా ఇంకో రెండు సంవత్సరాల తర్వాత.
రెండు నెలల తర్వాత చేసుకో చెప్పు.
అరవై సంవత్సరాలు అరవై ఐదు అయినా చేసుకో పాప, వద్దన్నా నేను.
నాకు అరవై ఐదు వచ్చేసాయి రెండు సంవత్సరాల.
లేదు ఇప్పుడు ఎంత అవుతాయి, రెండు అయితే ఇరవై ఏడు అవుతుంది, అరవై ఐదుకు చేసుకో, అది కరెక్ట్ మాట.
సరే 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 మమ్మీ,
అప్పటిదాకా నా బిడ్డ పెళ్లి గిట్ట అవుతుంది.
సరే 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 ఓకే చేసుకుంటా. నువ్వు చెప్పినావు అప్పుడే చేసుకుంటా.
అరవై ఐదు అయినా చేసుకో.
గైస్ మీ ఇంట్లో కూడా ఇట్లాంటి పెళ్ళిళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి, ఓకేనా? ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.
అప్పుడు దాకా అమ్మ పోతుంది, నాయన పోతాడు, నువ్వు ఒక్కడే ఉండి దుంకులాడుకుంటూ చేసుకుండు,
మన అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు వీళ్ళు, అర్థమైందా?
ఎవరు వద్దు ఇప్పుడు.
నీకు ఏజ్ వచ్చేసరికి నువ్వు లేట్గా చేసుకుంటే మాకేమైనా అవుతుంది, మీ పే పేరెంట్స్ ఉండరు, నువ్వు ఒక్కనివే చేసుకో అప్పుడు అని చెప్పేసి ఇట్లా బ్లాక్మెయిల్ చేశాడు.
ఇప్పుడైతే అమ్మ నాయన అందరూ ఉంటారు కదా, ఇప్పుడు బాగుండదు గోపా.
ఎట్లా మంచి?
అమ్మ నాయన ఇద్దరు ఉంటారు, అందరు కలిసిమెలిసి ఉంటారు, ఎంత ఇష్టంగా వీళ్ళ కాళ్ళ పిలిపించుకొని పెళ్లి చేస్తారు, అన్నీ చేస్తారు కదా. అదే నువ్వు ఒక్కడు ఉంటే ఏది ఉండదు. అరవై ఐదు అయినాక చేసుకో.
సరే
అమ్మ నాయనకు డెబ్బై ఎనభై అయితే ఇంట్లో మూలకు పడి ఉంటారో పోతారో మరి అయ్యగారింటి కాడ తెలియదు. కానీ నేను అప్పుడు చేసుకో,
గైస్ ఇట్లా ఇట్లా చేస్తారు వీళ్ళు.
అప్పుడు చేసుకుందులే.
నాకేం మీరు కామెంట్ పెట్టండి, అసలు మమ్మీ చెప్పింది కరెక్టా, నేను కెరియర్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలనేది కామెంట్ పెట్టండి గైస్, ఓకేనా?
పెళ్లి చేసుకొని వెళ్ళావా ముందు?
ఎట్లయినా వెళ్ళొచ్చు మమ్మీ వెళ్ళాలనుకుంటే, కానీ
చేస్తే ఎట్లా చేయవచ్చు గోపాల్?
వెళ్తా.
ఇప్పుడు అందరు పెళ్లి చేసుకొని జాబులు చేస్తలేరా? పెళ్లి చేసుకొని ఇంటికాడ కూర్చుంటారా?
సరే మమ్మీ, సరే మమ్మీ, సరే సరే.
నువ్వు పెళ్ళి ఎప్పుడు మాట్లా ఎప్పుడు ఒప్పుకుంటావో, ఎప్పుడు మాట్లాడతావో, ఒకే అంటావో, ఊరికి వెళ్ళిపోతాం. నువ్వు అక్కడనే, మేము ఇక్కడనే.
గైస్ చూసిరా ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తారు వీళ్ళు.
ఇక్కడ వెళ్ళిపోతాం,
నేను పెళ్ళికి ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఒప్పుకుంటే ఒప్పుకుంటేనే వీళ్ళు ఇక్కడ ఉంటారంట, లేకపోతే విలేజ్కి వెళ్ళిపోతారంట ఊరికి.
ఊరికి వెళ్ళిపోతాం. మా బతుకు మాకే, నీ బతుకు నువ్వు. ఎన్ని కోట్లు సంపాదించుకో, ఎన్ని లక్షలు సంపాదించుకో, నీకు అడగనిక రావు, నీకు ఫోన్ చేయవు, నువ్వు మాట్లాడవు, మీకు అవసరమే లేదు గోపాల్.
ఇంట్లో పెళ్లి గోల నడుస్తుంది. సో నేను పెళ్లి చేసుకోవాలంట. ఏం ఏం లేక లేక ఇంటికి వచ్చిన నేను త్రీ ఫోర్ డేస్ తర్వాత ఇంటికి వచ్చిన.
పెళ్ళి చేసుకో గోపా, పెళ్లి చేసుకుంటే అయిపోతుంది గోపాల్, చేసుకో. ఎన్ని రోజులు చేసుకుంటావు? ఇంకా ఇంకా వయసు రాలేదు నీకు.
ఇప్పుడే నాన్న పెళ్ళి?
ఇప్పుడే నీకు ఇంకా కాలే, ఇరవై ఐదేళ్ళు అవుతుంది, నీకేం కావాలి?
ఇక్కడ వచ్చి వచ్చి మాట్లాడుకుంటే అయిపోతుంది.
యాభై ఏళ్ళు చేసుకుంటావు,
ఇరవై ఐదు ఏళ్ళకే పెళ్లి చేసుకుంటారా మమ్మీ?
యాభై ఏళ్ళు చేసుకో ఒకసారి.
యాభై ఏళ్ళకి చేసుకోవాలా? ఇంత పెళ్ళికి తొందర ఏముంది మమ్మీ నాకు ఇప్పుడు?
ఎప్పుడు చేసుకుంటావు?
ఇప్పుడే పెళ్లి చేసుకొని అన్ని ఇబ్బందులు పడి ఉగాది.
ఉగాది దాకా చూస్తాం గోపా, ఇంకా ఐదు ఆరు నెలల దాకా చూస్తాం. తర్వాత నువ్వు ఎవరో మేము ఎక్కడన్నా పో, ఏమన్నా చేసుకో. అందరికి ఇంత గింత పిల్లలు ఉండి పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఎత్తుకుంటారు. మాకు అమ్మాయిలు లేరు, అబ్బాయిలు లేరు. ఎక్కువ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయట పడితే మాకు ఇంట్లో మందులు ఇచ్చేవారే లేరు, ఎవ్వరు లేరు. ఒక మాట నోట్లోకి వెళ్ళి తీసేవాళ్ళే లేరు. వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉరికొస్తున్నారు. ఆ పిల్లలు వాళ్ళతో మాట్లాడుతున్నాం. వాళ్ళు లేకపోతే ఏం చేయాలి?
చెప్పు డాడీ,
చను చేసుకోవాలా వద్దా?
చేసుకో,
ఇంకో వద్దా అంటుండు.
చెప్పు.
చేసుకోమని రా అమ్మాయి.
ఇంకో సాటి మొగాడిగా సాటి మొగాడికి సాయం నా నా సైడ్ మాట్లాడుతున్నాడు. శభాష్ రా అల్లుడు ఇక్కడ చెప్పను.
ఎన్ని రోజులు మేము మూడుస్తున్నాము, మా గోపాల్ పెళ్ళి అవుతుంది, గోపాల్ పెళ్ళి ఉగాది ఉగాది ప్రతి ఒక్కరు అడుగుతున్నారు.
మేము అందరికి చెప్పుకుంటా తిరుగుతున్నాం.
ఏమని చెప్తురు?
మా సిగ్గు పోతుంది.
మా తమ్ముడు పెళ్ళి అవుతుంది, ఈ సంవత్సరం అయిపోతుంది, రెండు మూడు నెలలే ఉందని చెప్తున్నాం. నువ్వేమో చేసుకొని చేసుకొని అని అంటావు. చేసుకుంటే అయిపోతుంది.
నేను ఏం సాధించినా అని చేసుకోవాలి లైఫ్లో.
ఏం సాధించాలి మనము?
ఏం సాధ్యాలి? ఉన్న అందరూ ఎమ్మడి వేసుకొని పోతున్నారు. ఉన్నది చాలదా?
ఎంత తింటే కడుపు నిండింది చాలు అని అనుకుంటాం.
అసలు లేనప్పుడు లేదా?
ఎంత సంపాదించుకున్నా, ఎన్ని కోట్లు ఉన్నా, ఎంత ఉన్నా ఇంకా కావాలి కావాలని అనిపిస్తుంది. చేసుకో.
నాలుగు పోయినప్పుడు నలుగురు పాడా చిల్లర పైసలు చల్లేసి పంపిస్తాను. నీ కోట్లు రావు, ఏళ్ళు రావు, ఇల్లు రాదు, వాకిలు రాదు. నాలుగు రోజులు ఉండేప్పుడు, వయసు ఉన్నప్పుడు ఎంజాయ్ చేసుకోవాలి, బతకాలి, తినాలి. కోట్లు సంపాదన ఎమ్మడి వేసుకొని పోతున్నారు అందరూ.
ఇవన్నీ మంచిగానే చెప్తున్నావు మనం.
ఐస్ క్రీమ్ ఖాళీ కొని చూసి
ఉన్నది చాలు దేవుడు. ఏదికున్నావు చేసుకో.
ఐసి ఏంది ఈ పెళ్లి గోల నాకు?
ఇంటలేవు ఎందుకు చేసుకో.
నేను ఇంటికి ఎన్ని రోజుల తర్వాత వచ్చినా తెలుసా?
నువ్వు ఎన్ని రోజుల తర్వాత రా నాయన, నువ్వు పెళ్లి చేసుకో.
నేను నేను ఇక్కడ మా ఇల్లు ఇక్కడ దిల్సుఖ్నగర్ నుంచి మా ఇల్లు ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో నేను దిల్సుఖ్నగర్లో ఉంటా రెగ్యులర్గా. సో అక్కడ నుంచి ఇక్కడ నేను అదేదో పనిలో ఉండో వీళ్ళ ఇంటికి వస్తే అదే బాధ పెడతారు అని చెప్పేసి
నీకన్నా చిన్నోళ్ళు పెళ్లి చేసుకున్నారు.
నేను ఏమంటున్నామా
నువ్వు పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్ని సాధియలేవా?
నువ్వు ఉన్న రీతిగా చేసుకోరా, నువ్వు ఫస్ట్ చేసుకో, చెప్తే ఏమో అర్థం చేసుకో.
అమ్మ బతికేయలేవా? నువ్వు ఉండు ఇంట్లో, ఎన్ని డబ్బులైనా తెస్తాం.
మమ్మీ, పెళ్లి చేసుకోవాలంటే ఎన్ని డబ్బులు కావాలి? సంపాదించాలి కదా నేను.
ఈరోజు చాలా సంపాదించుకున్నావు, చాలా పెళ్లి చేసుకున్న తర్వాత సంపాదించలేవా?
అప్పు చేసి చేసుకో, తర్వాత చేసుకో.
అప్పు చేసి పెళ్లి చేసుకోవాలా? మళ్ళీ నేను అప్పు చేసుకొని పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకున్న తర్వాత ఈ అప్పుల డబ్బులు ఇవ్వాలని చెప్పేసి టెన్షన్ పడి ఆ పెళ్లి చేసుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు నాకు.
నువ్వేం ఇయ్యవులే, మేమే ఇస్తాంలే డబ్బులు, నువ్వేం తీయవద్దు. నేను తెస్తా, అప్పు మేమే తీసుకుంటాం, నువ్వు చేసుకో.
ఏమొద్దు.
వాళ్ళే ఊరికి వెళ్ళిపోతారు, ఉన్న పొలం వేసుకుంటారు, కష్టపడతారు, వాళ్ళే తెరుకుంటారు.
ఊరికి వెళ్ళిపోతాం, పొలం వేసుకుంటాం, నీకు ఐదు ఆరు లక్షలు ఇస్తాం, చేసుకో.
అప్పు ఏమొద్దు, చెయ్యకు.
ఐదారు లక్షలు అయిపోతుందా పెళ్ళి?
నువ్వు ఒక నాలుగు నువ్వు ఒక నాలుగు ఐదు లక్షలు తెచ్చుకో.
నువ్వు ఒక ఐదు ఆరు లక్షలు పెట్టు,
పది లక్షలు అయిపోతుందా?
అవుతుంది. ఎందుకు కాదు, చేసుకుంటే ఎన్ని లక్షలన్నా కావాలి.
కోట్లు కూడా అవుతాయి చేసుకోవాలంటే, రెండు లక్షలు కూడా అవుతుంది పెళ్లి చేసుకోవాలంటే, తెలుసా?
మనం చేసుకున్న స్తోమతని బట్టి అంటావు.
ఒక కోటి రూపాయలు కూడా చాలా నువ్వు చేసుకోవాలంటే, తెలుసా? ఎంతో సంపాదించుకున్నావు, అసలు లేకుండా లేదు కదా. ఇల్లు ఉంది, ఇంత డబ్బులు ఉన్నాయి, ప్లాట్ ఉన్నాయి, ప్లాట్ ఇంకేంది?
అంటే నా అంబిషన్ వేరు కదా అమ్మా, నేను ఇంకా ఇంకా కొంచెం ఎదగాలి.
ఎదుగురా, ఎదగొద్దని అన్నామా, తర్వాత ఎదుగు, తర్వాత కష్టపడవా, ఇంట్లోనే ఉంటావా? ఉండవు కదా.
పెళ్లి చేసుకో, ఇద్దరు చేసుకోలేరా? ఇద్దరు చేసుకుంటారు కదా.
ఓ దేవుడా,
ఆమె కూడా ఎంతో అంత సంపాదించుకుంటుంది, ఆమె ఇంట్లో కూర్చొని తినదు కదా.
ఆమె ఇంట్లో ఉంటుందా? చేస్తారు కదా ఇద్దరు, కష్టపడతారు.
గైస్ ఇగో మరీ ఇంత ఉండాలి.
ఆమె ఆమె కూడా ఎంతో చేస్తుంది గొప్ప. ఆమె నువ్వు తెచ్చి పెడితే ఆమె ఒకరేం తినదు, ఏదో ఒకటి చేస్తుంది, ఎంతో అంత చేస్తుంది ఆమె. ఇద్దరు చేసుకుంటే చాలా అది ఇంకా.